హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఒక మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఒక డాక్టర్ ఉన్న ఒక తాత మధ్య జరిగింది. ఈ పల్లెటూర్లలో డా ముసలోళ్ళు ఎట్లుంటారు అనే దాని మీదనైతే మీకు ఒక మంచి స్టోరీ అయితే చెప్తానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది ఎక్కడో కాదండి, మా ఇంటి దగ్గర తాత అమ్మ వాళ్ళకు జరిగిన సిచ్యువేషనే నేనైతే చెప్తాను. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకేనా, వీడియో స్టార్ట్ చేద్దాం మరి. ఒకరోజు మా తా మా ఇంటి పక్కన తాత అమ్మ ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ డాక్టరు ఏమన్నాడంటే, ఆ అమ్మకి హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది అన్నట్టు. అయితే బెడ్ బెడ్కు రాశారు, బెడ్ ఈరోజు ఉండండి, రేపు వెళ్దురు కానీ ఈ నైట్ ఇక్కడే పడుకోండి అని చెప్పారన్నట్టు డాక్టర్. చెప్పి చెప్ప చెప్పేసరికి ఆ అమ్మ తాత అయితే ఇక అక్కడే ఉండిపోయారు అన్నట్టు. ఉండిపోయారైతే ఆ తాత ఏం చేసిండంటే, నైట్ అయింది, నైట్ అక్కడే పడుకున్నారు. పొద్దున్నే లేచిన తర్వాత సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా డాక్టర్ వచ్చి, తా పెద్ద మనిషి నువ్వు వెళ్ళి టిఫిన్ తీసుకొని రాపో, మరి అమ్మకు టిఫిన్ పెట్టాలి, టిఫిన్ తీసుకొని రాపో అని చెప్పిండు. చెప్తే ఈ తాత ఏమనుకున్నాడంటే, పల్లెటూరు వాళ్ళకు టిఫిన్ అంటే ఏంటో తెలియదు కదా, తెలియదు కాబట్టి ఆ తాత ఏమనుకున్నాడంటే, టిఫిన్ తెమ్మన్నాడు కదా డాక్ సారు, డాక్టర్ చెప్పిండు కదా, పోయి టిఫిన్ పట్టుకొత్తా అని ఆ అమ్మతో చెప్పి ఈ తాత అయితే రోడ్డుకు పోయిండు. రోడ్డుకు పోతే సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్కి అయితే షాపులు ఏం తీయరు కదా అప్పుడు. పోయి చూసి, అంటే అప్పుడు హోటల్స్ మాత్రమే తీసి ఉంటాయి. ఆ విషయం ఆ తాతకు తెలియదు. అవి టిఫిన్స్ అంటే ఇవి టిఫిన్ ఇడ్లీ, పూరి, వడ ఇట్లాంటివి అని ఆయనకు తెలియదు. తెలియదు కాబట్టి ఆయన ఏమనుకున్నాడంటే, ఓ మా డాక్టర్ చెప్పింది టిఫిన్ కావచ్చు అనుకొని షాపులు తీయలేదని మళ్ళీ వచ్చి డాక్టర్తో చెప్తాడు. చెప్తే ఆ డాక్టర్ ఏమంటాడంటే, అదేందయ్యా అట్లా చెప్తానవు, పొద్దు పొద్దున్నే తీస్తారు షాపులు, నువ్వేంది షాపులు తీయలేదని చెప్తాను, షాపులు ఖచ్చితంగా తీస్తారు, నువ్వు వెళ్ళు అని చెప్పిండు అన్నమాట. చెప్ చెప్పిండు. చెప్తే ఇక ఆ తాత ఏం చేసిండంటే మళ్ళా, అయ్యో మళ్ళీ పొమ్మన్నాడు కదా డాక్టరు, నేను ఏం చేయాలి, ఆడ షాపులు తీయలేదు కదా, ఇప్పుడు ఆరు ఏడే అవుతుంది కదా, పది అయితే షాపులు తీస్తారు అన్నట్టు. టిఫిన్ అంటే టిఫిన్ అంటే టిఫిన్ బాక్స్ అన్నట్టు. టిఫిన్ బాక్స్ కొనాలంటే టెన్ అయితేనే షాపులు తీస్తారు, అప్పుడు టిఫిన్ బాక్స్ కొనుక్కోవచ్చు. అట్లా అని ఆ తాత ఇక టెన్ అయ్యే వరకు అక్కడే బయట బస్ స్టాండ్ దగ్గర టిఫిన్ హోటల్స్ అన్నీ ఉంటాయి. కానీ ఈ తాతకు తెలియదు కదా టిఫిన్ అని. తెలియక అక్కడ కొద్దిసేపు కూర్చుంటాడు అన్నట్టు. టెన్ అయ్యేదాకా ఉంటాడు. అప్పటికి ముసలమ్మ పేషెంట్ కదా, ఆమెకు ఆకలి అవుతుంది పాపం, ఆకలితోనే ఉంటుంది అక్కడ. ఇంకా అత్తలేడు ఇంకా అత్తలేడు ఏంది. ఇక ఆ తర్వాత ఆ తాత ఏం చేసిండంటే, ఇక అయ్యో టిఫిన్ కొనుక్కొని పోవాలి, డాక్టర్ టిఫిన్ తెమ్మన్నాడని ఇక టెన్ అయినాక టెన్కు షాపులు తీసిళ్ళు. తీస్తే ఆ తాత ఏం చేసిండంటే ఒక టిఫిన్ బాక్స్, అంటే టిఫిన్ బాక్స్ కాదు, టిఫిన్ అంటే ఇట్లా ఒక కడెం ఉంటుంది, దానికి ఇట్లా కింద పొడుగ్గా ఉంటుంది, మీకు కూడా తెలిసే ఉంటుంది. అట్లాంటి టిఫిన్ కొనుక్కొని పోయిండు అన్నట్టు హాస్పిటల్ కాడికి. పోయిన మూలే పోయి ఆడ డాక్టర్ కొంచెం పోయి సార్ ఇగో టిఫిన్ తెచ్చిన అని ఇచ్చిండు. ఇత్త ఆ డాక్టర్ ఏం చేసిండంటే, అయ్యో ముసలోడా, ఇది టిఫిన్ అంటే టిఫిన్ కాదు, టిఫిన్ బాక్స్ కాదు, తినేది ఇడ్లీ పూరి వడ అట్లాంటివి ఏమన్నా తెచ్చుకోవాలి, టిఫిన్ అంటే టిఫిన్ బాక్స్ కొనుక్కొచ్చినవేంది ముసలోడా అని అంటాడు. అంటే పల్లెటూరు వాళ్ళకి తెలియదు కదా మరి, ఆ టిఫిన్ బాక్సే టిఫిన్ అని తెలియదు కాబట్టి, అయ్యో తినేది తెమ్మన్నాడా సార్, నేను డబ్బులు లేవ్వా ఇప్పుడు ఉన్న డబ్బులతోటి టిఫిన్ కొనుక్కొచ్చిన అని ముసలోడు మస్తు బాధపడుతూ ఉంటాడు. మస్తు బాధపడుతూ ఉంటే ఇక ఆ డాక్టరే పాపం అయ్యో ముసలోడు తెలియక ఇట్లా చేసుకున్నాడేమో అని ఇక పోయి ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తాడు అన్నట్టు డాక్టర్ మళ్ళీ ఆ ముసలోనికి. ఇస్తే ముసలోడు ఏం చేస్తాడు, పోయి టిఫిన్ బాక్సు అక్కడ ఇస్తే నేను తీసుకోను. చాలామంది రిటర్న్ ఇస్తే మళ్ళీ తీసుకోరు షాపులల్లో, పల్లెటూర్లల్లో. సిటీలో ఇంకా రిటర్న్ ఇస్తే కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. కానీ పల్లెటూరులో మొత్తమే తీసుకోరు. నువ్వు ఇచ్చినా కదా మళ్ళీ ఎందుకు ఇస్తాను, నేను అస్సలే తీసుకోను, నాకు అద్దే వద్దంటారు, నీకు ఇచ్చినా నువ్వే పట్టుకుపో అంటారు. అట్లా అనేసరికి ఆ ముసలోడు పాపం ఆ టిఫిన్ పట్టుకొని పోయి ఇక మళ్ళీ ఆ అమ్మకు ఇడ్లీ కొనుక్కొని వచ్చిండు టెన్ థర్టీకి. అట్లా వచ్చి ఇక ముసలోడు పాపం అమ్మకైతే పెట్టిండు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆ అమ్మ తాత అయినట్టయితే పల్లెటూరు చాలామంది అలానే అవుతారండి. మీరైతే నా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతే అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.